Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో Administrative Committee Muslim Welfare Association వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా హాజరైన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ తాండూరులో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ సంఘాలకు అన్ని వేళలా తోడుగా ఉంటామని తెలిపారు. తాండూరు నూతన బ్రిడ్జి నిర్మాణం త్వరలో ప్రారంభిస్తామని, తాండూరు నియోజకవర్గంలో ప్రతి వార్డు, ప్రతి గ్రామం తిరిగి వారి సమస్యలు తెలుసుకుని త్వరలో నెరవేరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీవీఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు doctor Sampath Kumar, Balreddy, Pattola Narasimhulu, working president Srinivasulu, Tandur town అధ్యక్షులు హబీబ్ లాలా, హుస్సేన్, సత్తార్, రషీద్ ఖాన్, మురళీగౌడ్, అబ్దుల్ రజాక్, ఫయాజ్, షాకౌత్ పటేల్, గౌస్ బాబా, ముస్లిం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెడితే కూడా అందరూ కూడా చేతులు ఎత్తడం జరిగింది. వాళ్ళు ఏదైనా చేయని చేయని వాళ్ళు ఎన్ని శిలాఫలకాలు ఉత్తుత చేసినారో అవన్నీ దగ్గర నేను ఓదలుచుకోలేను. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరు అభివృద్ధికి ఎన్ని డబ్బులైనా సరే, తాండూరు బ్రిడ్జికి ఎన్ని డబ్బులైనా సరే ఖచ్చితంగా నేను తీసుకొస్తా. తాండూరు బ్రిడ్జిలో ఒకటే ఇబ్బంది వస్తుంది. మీరందరూ కూడా మీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించాలి. అక్కడ రోడ్ కటింగ్స్ పోతా ఉన్నాయి, కొన్ని హౌసెస్ కొన్ని పోతున్నాయి. దానికి మీరందరూ సహకరించి వాళ్ళకు గవర్నమెంట్ పరంగా ఏ కాంపన్సేషన్ ఉన్నా నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పించే బాధ్యత నాది. మీరు దగ్గరుండి ఏదైతే ఇల్లు పోతుందో దయచేసి అదంతా కూడా మీరు తీపిచ్చే బాధ్యత. ఎందుకంటే ఒక చిన్న ఎవరో ఒకరు కోర్టు పోయినా కానీ మనకు ఆ వర్క్ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. దాంట్లో దానికి అందరూ కూడా మీ సహకారం నాకు కావాలి. నేను ఒకటే కోరుతా ఉన్నాను, డెవలప్మెంట్లో నన్ను అడగండి. ఈరోజు ఎడ్యుకేషన్ పర్పస్ ఉన్నది, టీచర్స్ లేరంటూ ఉన్నారు, ఇంకా మంచి బీఈడి కాలేజ్ పెడుతున్నాం, ఐటీఐ కాలేజ్ తీసుకుంటాం. టీచర్స్ని నాణ్యమైన ఖచ్చితంగా అందరు టీచర్స్ రిక్రూట్ చేసుకుందాం, ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేసుకుందాం, వైద్యాన్ని కూడా ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకుందాం. ఇప్పటికి హాస్పిటల్స్ ఉన్నదాన్ని ఇంకా మెరుగైనటువంటి వైద్యం తీసుకుందాం. ప్రతి మండలంలో మంచి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ విధ వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం, తీసుకొచ్చి పెడదాం. ఇటువంటి డెవలప్మెంట్లో కొన్ని అవరోధాలు వచ్చినప్పుడు మాత్రం మీరందరూ కూడా మీ సంపూర్ణ సహాయ సహకారం ఖచ్చితంగా కావాలి. అప్పుడే మనకు డెవలప్మెంట్ ఉంటుంది. దయచేసి మనం ఎలక్షన్స్ అప్పుడే పార్టీలకు వెళ్దాం. ఇప్పుడు అందరూ కూడా మనం అందరం కూడా ఒకటే విధంగా ఒక్క వేదిక ద్వారా డెవలప్మెంట్కి మీరందరూ కూడా సహకరించండి. నాది నీదని మాత్రం అనకండి. అందరం కలిసి ఒక మంచి అవకాశం దొరికింది మనకు. మీకు ఒక సేవకుడిలాగా నేను ఐదు సంవత్సరాలు కూడా ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి కూడా నేను తాండూరులో ఒక రాజకీయవేత్త కాకుండా ఒక వ్యాపారం నుంచి ఇక్కడ స్టార్ట్ చేసిన కనుక ఎక్కడ కూడా ఏ వ్యాపారస్తులకి చిన్న ఇబ్బంది లేకుండా, వ్యాపారస్తులకే కాదు తాండూరులో ఎవరైతే ఇక్కడ పనిచేస్తా ఉన్నారో, ఎందుకంటే తాండూరుకి వ్యాపారం అయితేనే ఇక్కడ ఉన్నటువంటి శుద్ధరే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి క్వారీసే కానివ్వండి, దాని లోపల ఎంతో డైరెక్ట్, ఇండైరెక్ట్ ఎంతో మంది బయటికి వెళ్ళి వచ్చి కూడా మన దాన్ని బ్రతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీరు మిమ్మల్ని నమ్ముకొని కూడా డైరెక్ట్, ఇండైరెక్ట్ ఎన్నో కుటుంబాలు బాగుపడతా ఉన్నాయి. ఏ.